హాయ్ అండి, welcome to Renu's kitchen and beauty tips channel. ఈరోజు అయితే మనకి వంటింట్లో చాలా చాలా యూస్ఫుల్గా ఉండే టిప్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. మనం స్టవ్ మీద వంట చేసేటప్పుడు ఇలా పాలు కానీ పప్పు కానీ అన్నం కానీ పొంగిపోయి ఇలా బర్నర్ చుట్టూ పడిపోతూ ఉంటాయి కదా. ఇవి మనం వెంటనే క్లీన్ చేసామనుకోండి చాలా ఈజీగా పోతాయి. కానీ మనం పని హడావిడిలో త్వరగా క్లీన్ చేయలేనట్లయితే అది ఆ స్టవ్ వేడికి ఇలా పొంగంతా కూడా గట్టిగా మాడిపోయినట్టుగా అయిపోతూ ఉంటుంది. ఇది క్లీన్ చేయాలన్నా కూడా చాలా కష్టంగా ఉంటుంది. కానీ నేను చూపించబోయే టిప్తో చాలా చాలా ఈజీగా ఆ మాడంతా కూడా నీట్గా క్లీన్ అయిపోయి ఇలా మళ్ళీ బర్నర్ చుట్టూ నీట్గా అయిపోతుంది. మరి ఆ టిప్ ఏంటో చూసేద్దాం రండి. ఇక్కడ చూసారు కదా, పాలు అనేవి పొంగిపోయి నేను త్వరగా క్లీన్ చేయకపోవడం వలన ఇలా స్టవ్ బర్నర్ చుట్టూ అదంతా కూడా మాడిపోయి గట్టిగా అయిపోయింది. ఇది మనం క్లీన్ చేయాలంటే ఫస్ట్ సబ్బు వాటర్ వేసి నానబెట్టి తర్వాత చాకుతో కానీ లేదా స్పూన్తో కానీ గీకినట్లుగా చేస్తేనే కానీ ఇది అంత ఈజీగా క్లీన్ అవ్వదు. కానీ నేను చూపించబోయే చిన్న టిప్తో చాలా చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. దీనికోసం నేనైతే ఒక స్పూన్ వరకు వంట సోడా తీసుకున్నాను. ఈ వంట సోడా తీసుకుని మనకి ఎక్కడైతే మాడిపోయిందో ఆ చుట్టూ కూడా వేసుకోవాలి. ఇలా వంట సోడా అనేది వేసుకున్న తర్వాత ఒక హాఫ్ లెమన్ తీసుకుని హాఫ్ లెమన్ జ్యూస్ అంతా కూడా ఈ విధంగా మనం ఎక్కడైతే వంట సోడా స్ప్రింకిల్ చేసుకున్నామో అక్కడ ఈ లెమన్ జ్యూస్ని కూడా వేసుకోవాలి. ఇలా లెమన్ జ్యూస్ని కూడా వేసుకున్న తర్వాత అదంతా కూడా బాగా చుట్టూ కూడా పట్టేలాగా ఈ లెమన్ స్లైస్ తోటే ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు అలా వదిలేస్తామనుకోండి, చాలా చాలా ఈజీగా మనకి ఆ మాడంతా కూడా వచ్చేస్తుంది. మనం గట్టిగా రుద్దాల్సిన పని కూడా లేదు. ఈ విధంగా వేసేసి ఒక పది నిమిషాలు అలా వదిలేసేయాలి. ఒక పది నిమిషాలు అలా వదిలేసిన తర్వాత స్టీల్ స్క్రబ్బర్ తీసుకుని జస్ట్ ఇలా అంటే చాలండి, ఎంత గట్టిగా ఉన్న మాడైనా కూడా చాలా చాలా ఈజీగా ఊడొచ్చేస్తుంది. చూసారు కదా ఎంత ఈజీగా అయితే వచ్చేస్తుందో. మనకి ఎంత నల్లగా మాడిపోయినా కూడా ఈ టిప్పు యూస్ చేసి క్లీన్ చేశారంటే చాలా చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. మనం గట్టిగా రుద్దాల్సిన పని కూడా లేదు. ఈ విధంగా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ మాడంతా కూడా చాలా ఈజీగా రిమూవ్ అయిపోయింది. ఇంకా ఈ చుట్టుపక్కల అంటే బర్నర్ చుట్టూ అక్కడ మనకి స్క్రబ్బర్ అనేది వెళ్ళదు కాబట్టి ఆ ప్లేస్లో ఇలా ఒక పాత టూత్ బ్రష్ తీసుకుని ఇలా బర్నర్ చుట్టూ కూడా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల మనకి బర్నర్ చుట్టూ కూడా ఎక్కడ మాడు కానీ మురికి కానీ ఏమీ లేకుండా నీట్గా క్లీన్ అవుతుంది. ఇలా బ్రష్ తోటి నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకుని ఇలా నీట్గా క్లీన్ చేసేసుకుంటే చూసారు కదా, మొత్తం మాడంతా కూడా పోయి జిడ్డంతా కూడా పోయి చాలా చాలా నీట్గా అయితే వచ్చేసింది. మీరు స్టవ్ క్లీన్ చేయకముందు చూసారు కదా ఎంత మాడైతే ఉందో, ఇప్పుడు ఎక్కడ కూడా ఆనవాలు లేకుండా చాలా చాలా నీట్గా క్లీన్ అయిపోయింది. ఎంత మాడు పట్టిన బర్నర్స్ అయినా కూడా ఇలా చక్కగా ఈ టిప్ ఉపయోగించి ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇక ఈ చుట్టూ ఉన్న జిడ్డు కూడా వదిలిపోవడానికి నేను కొంచెం సోప్ లిక్విడ్ అయితే వేసుకుని మరొకసారి క్లీన్ చేసుకుంటున్నాను.
ఈ లిక్విడ్ అయితే నా ఫేవరెట్ లిక్విడ్ అండి. ఎందుకంటే మనకి వంటింట్లో చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మన శ్రమ అనేది సగానికి సగం తగ్గించేస్తుంది. ఆ లిక్విడ్ నేను ఎలా తయారు చేశానో వీడియో కూడా చేశాను. ఆ వీడియో చూసినట్లయితే మీకు ఆ లిక్విడ్ ఎన్ని రకాలుగా యూజ్ అవుతుంది అనేది మీకు అర్థమవుతుంది. మన డైలీ యూస్కి ఈ లిక్విడ్ అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. తప్పకుండా నేను ఎండ్ కార్డ్స్లోని ఇంకా డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. అయితే నేను కొంచెం సబీనా పౌడర్ కూడా పైన వేసేసి ఇలా నీట్గా స్పాంజ్ స్క్రబ్బర్ తోటి ఒకసారి క్లీన్ చేసేసుకుని ఇప్పుడు క్లాత్తో అయితే తుడిచేస్తున్నాను. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్ అనేది మురికి అనేది అంటుకుపోయింది కాబట్టి ఒకసారి ట్యాప్ కింద పెట్టేసి క్లీన్ చేసేసి మళ్ళీ ఇంకొకసారి చుట్టూ క్లీన్ చేస్తున్నాను. ఇలా మనం స్టవ్ అనేది డీప్గా క్లీన్ చేసుకుంటే ఎప్పుడు కూడా కొత్త స్టవ్లా నీట్గా ఉంటుందండి. కనీసం వారానికి ఒకసారైనా ఈ విధంగా స్టవ్ నీట్గా క్లీన్ చేసుకుంటే ఎప్పుడు కూడా కొత్తగా ఉంటుంది, ఎక్కువ కాలం మన్నుతుంది. ఇలా మొత్తం కూడా క్లీన్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా అయితే క్లీన్ అయిందో. మనకి ఎక్కడా కూడా మాడు పట్టిన ఆనవాలు కూడా లేకుండా ఈ రెండు బర్నర్స్ కూడా నేను ఇదే మెథడ్లో క్లీన్ చేశాను. మనకి కనీసం ఒక పది నిమిషాలు టైం పడుతుందేమో అంతే, అంతకన్నా ఎక్కువ టైం కూడా పట్టదు. క్లీన్ చేయకముందు చూసారు కదా ఎంత మురికిగా అయితే ఉందో. క్లీన్ చేసిన తర్వాత ఎక్కడ కూడా మాడు పట్టిన ఆనవాలు కూడా లేకుండా చాలా చాలా నీట్గా క్లీన్ అయింది. ఇలాంటి క్లీనింగ్ టిప్స్ అనేవి మన ఛానల్లో చాలానే ఉన్నాయి. ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ అయితే చూడండి. వీడియోస్లో ఉన్న కంటెంట్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.